ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధర్మరాజు గారిని బంధించి తేవడానికని చెప్పి ద్రోణాచార్యుల వారు దుర్యోధనుడితోటి అర్జున్ని ధర్మరాజుకి దూరంగా తీసుకుని వెళ్ళిపోమనంటే ఈ సంసప్తకులందరూ కూడా అర్జున్ని యుద్ధానికి పిలిచి దూరంగా తీసుకుని వెళ్ళిపోయారు. అటువంటి సమయంలో ద్రోణాచార్యుల వారు పద్మవ్యూహాన్ని రచించారు. ఈ పద్మవ్యూహం అనేది భారతంలో ఒక మహావీరుడి మరణానికి కారణమైంది. మీ అందరికీ తెలిసినదే ఇది కదండి. ప్రధానంగా ధర్మరాజుని బందీకృతిని చేయాలన్న ఉద్దేశంతో ద్రోణుడు అది రచించాడు. పద్మవ్యూహంలో ప్రవేశించడం అందరి వలన సాధ్యమయ్యే విషయం కాదు. సుభద్ర అర్జునుల కుమారుడైనటువంటి అభిమన్యుడు ఒక్కడికే అది తెలుసు. ధర్మరాజు అభిమన్యుని పిలిచి, మాకు పద్మవ్యూహం లోపలికి వెళ్ళడం రాదు, నలుగురికే ఈ వ్యూహాన్ని ఛేదించే శక్తి, అది ఎవరెవరికంటే నీకు, అర్జునుడికి, కృష్ణ పరమాత్మకు, ఆయన కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడు, ఈ నలుగురికే తెలుసు. ఈ యుద్ధంలో పద్మవ్యూహాన్ని భేదించలేక ఉండిపోతే సంసప్తకులతో యుద్ధానికి వెళ్ళిన అర్జునుడు తిరిగి వచ్చిన తర్వాత భేదించడం మీకు ఎవ్వరికీ రాదా, లోపలికి వెళ్ళలేకపోయారా అని పరిహాసం ఆడుతాడు. అలా అనిపించుకోకుండా ఉండాలి అంటే నువ్వు తప్ప విజయం సాధించేటట్టుగా ఎవరు చేయగలరు? నీకు వెళ్ళడం వచ్చు గనక నువ్వు ఈ పని చేస్తే బాగుంటుంది అంటే యుద్ధం చేయడం అంటే ఎంతో ఉత్సాహం కలనటువంటి అభిమన్యుడి మొహం విప్పారింది. అంటే వాళ్ళకి ఇష్టమైన పని చేయమన్నప్పుడు సంతోషంగా ఉంటుంది కదండి పిల్లలకి. కాబట్టి తనకి ఇష్టమైనటువంటి పని యుద్ధం చేయడం, యుద్ధంలో అందరినీ ఓడించడం, అందులోనూ పద్మవ్యూహంలోకి వెళ్ళమని ధర్మరాజు గారు చెప్పారు. కాబట్టి ఆయన ముఖం విప్పారింది అన్నారు ఇక్కడ. భీముడు, నకులుడు, సాత్యకి, ద్రుపదుడు, విరాట మహారాజు అందరూ పక్కన ఉండగా వచ్చి పిల్లవాడైన తనను అడుగుతున్నాడు అంటే అది నిజం చేసినవాడు కదా తన కీర్తి ప్రతిష్టలు నిలబడేది. ఆ సమయం సద్వినియోగం చేసుకున్నవాడు నాడు కదా, ఆ రోజు కదా కీర్తి దక్కేది అని అభిమన్యుడి ఉద్దేశం. బాగా వికసించిన ముఖంతో ధర్మరాజుని చూస్తూ నేను ఈ పద్మవ్యూహాన్ని భేదించి లోపలకు ప్రవేశించగలను. ఎంతమంది సైన్యం చుట్టుముట్టినప్పటికీ అందరినీ నా పరాక్రమంతో శౌర్యంతో సంహరించి ఓడించి చీల్చి చెండాడగలను. లోపలికి వెళ్ళడం మాత్రమే విన్నాను కానీ బయటికి వచ్చే విధానం నాకు తెలియదు. నేను తండ్రి గారి దగ్గర వినలేదు. అయినా లోపలికి వెళ్ళినప్పుడు నా శక్తి బలము ఏమిటో నాకు ఉండే ఉత్సాహం మీరందరూ పరిశీలించండి అంటే చాలా సంతోషించి ధర్మరాజు గారు అన్నారు, నేను నీ వెనకాల చతురంగ బలంతో నాతో సహా కలిసి వచ్చేస్తాం. ఇవాళ మాకు ఈ వరం ఇచ్చి పద్మవ్యూహాన్ని భేదించమన్నాడు. భీమసేనుడు, అభిమన్యు, నువ్వు వ్యూహాన్ని కొద్దిగా భేదిస్తే చాలు, ఎవ్వరూ అడ్డుకోలేని వేగంతో నేను మిగిలిన బలగాలు అందరం లోపలికి వచ్చేస్తాం. భీముడు చెప్పిన మాటలు నిస్సారమైనవి కాదు కదండి, అందుకని భీముడు అలాగా అన్నాడు. అభిమన్యుడు భీముడితోటి, అన్నాడు, ఓ పెదనాన్నగారు, మీరు నన్ను ఇంతగా అడగాలా? నేను పద్మవ్యూహాన్ని భేదించి లోపలికి వెళ్ళేటప్పుడు ద్రోణాచార్యుల వారు నా పరాక్రమాన్ని మెచ్చుకునేటట్టుగా పెద్దవారైన ధర్మరాజు గారు నోరు విప్పి అడిగినందుకు గొప్పగా చేశాడన్న సంతోషం ఆయనకు కలిగేటట్టుగా, నాకు ఆయన అడిగిన మాట నెరవేర్చానన్న సంతోషం కలిగేటట్టుగా, కొడుకు చేసిన మంచి పనికి మా అమ్మ నాన్నగారు ఎంతో సంతోషించేటట్టుగా నేను ఉత్సాహంతో ఈ పద్మవ్యూహాన్ని భేదించి లోపలికి ప్రవేశిస్తాను. ఈ విషయంలో ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండండి. నేను చేసే ఈ సాహసం చూసి దాని గురించి విని శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఎంతో సంతోషిస్తారు. క్రూరుడైన దుర్యోధనుడు నా పరాక్రమాన్ని చూసి ఓర్చుకోలేక స్థితి కల్పిస్తానని చెప్పి ధర్మరాజుకి నమస్కరించగా ఆయన ఎంతో సంతోషంగా ఆశీర్వచనం చేస్తూ, నీ శౌర్యము, ధైర్యము, బలము, కీర్తి నాలుగు ఇంకా ఇంకా పెరుగుగాక అని దీవించాడు. అంతేగాని విజయము పొందెదువుగాక అన్న ప్రయోజనకరమైనటువంటి మాట అనలేదు. విజయం పొందితే క్షేమంగా తిరిగి వస్తాడు. అభిమన్యుడు నాకు వెళ్ళడం తెలుసు కానీ రావడం తెలియదన్నాడు కదండి. క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తానని ఆశీర్వచనం చేస్తారు సర్వసాధారణంగా అందరూ. అయితే భారత కథాగమనాన్ని పరిశీలిస్తే ఆ రోజు అభిమన్యుడు శరీరత్యాగం చేయవలసి ఉన్నది కనుక ధర్మరాజు నోటి వెంట భగవంతుడు పలికించలేదు అనడం న్యాయం. అందుకే ఈ దీవెనలు ఇచ్చేటప్పుడు దీవించే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా దీవించాలి. అంతా శుభం జరగాలనే చెప్పాలి తప్పితే జాగ్రత్త. ఇప్పుడు ఏదో ఊరెళ్ళి వస్తామండి, ఇలాగ ఏదో యాత్ర పెట్టుకున్నామనో, లేకపోతే ఫలానా రోజులు ఇన్ని రోజులు ఎక్కడికో పెడుతున్నామనో ఎవరైనా వచ్చారనుకోండి చెప్పడానికి, అప్పుడు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని అనాలి తప్పితే వెళ్ళండి అని విదిలేయకూడదు. అక్కడ మాట కట్ చేయకూడదు. ఎందుకంటే వెళ్ళిన తర్వాత తిరిగి రమ్మనమని మనం అనలేదు. ఆ మాట వాళ్ళకి గురైతే అదొక మనసులో ఏదో బెంగగా ఉంటూ ఉంటుంది. కాబట్టి అటువంటివేవి కలగకుండా ఉండాలి అంటే ఆశీర్వదించేవాళ్ళు, ఆశీర్వచనం పొందేవాళ్ళు. ముఖ్యంగా నేను చాలాసార్లు చెప్పాను, కొత్తగా పెళ్ళైన దంపతులకు ఆశీర్వదించేటప్పుడు శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు అంటారు పెద్దవాళ్ళైన వాళ్ళు. ఈ కాలంలో పెద్దవాళ్ళు అంటే ఒక 50-60 ఏళ్ళు ఉన్న వాళ్ళు అలా దీవించట్లేదు అనుకోండి, హ్యాపీగా ఉండండి, 2-3 ఏళ్ళు అయిన తర్వాత చూసుకోండి పిల్లలనే అంటున్నారు. కానీ ఇంకొంచెం ఆ తర్వాత అంతకంటే ముందు తరం వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఆశీర్వదించమని వస్తే, అబ్బా ఏంటండి నాన్నగారు మీరు మీ చేదస్తపు దీవెనలు అని ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లిదండ్రులే అనేస్తున్నారు. 2-3 ఏళ్ళు వాళ్ళని ఎంజాయ్ చేయమనండి అంటారు. ఆ తర్వాత ఇంక ఎంజాయ్ చేయడానికి ఏముండదు. పిల్లలు కావాలి, పిల్లలు పొందాలి అని ఆశీర్వదించే ఆశీర్వచనాన్ని వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు ఈ పెద్దవాళ్ళు కనుక కొంచెం బాధపడ్డారే అనుకోండి, ఆ ఆశీర్వచనం ఫలించదు. ఇంకా వాళ్ళు అన్నమాటే అంటే ఇప్పుడే ఎందుకు, ఇప్పుడేం వద్దులేండి అన్న మాటలో వద్దు అన్నదే తీసుకుంటాడు భగవంతుడు. ఓహో వీళ్ళకి పిల్లలు ఇష్టం లేదేమో, అయితే ఇంక మా ఇవ్వడం అనవసరం అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ అలాగే దుర్యోధనుడుని తుదముట్టించడానికి అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించి ముందుకు పెడతాను, నాకు తిరిగి రావడం రాదు అని అన్నప్పుడు తిరిగి రావడం రాకపోయినా క్షేమంగా వచ్చేస్తావులే అని ఆశీర్వదిస్తే కథ వేరేలా ఉండును. కానీ ఇక్కడ ఆయన అన్నమాట నీ శౌర్యము, ధైర్యము, బలము, కీర్తి నాలుగు కూడా ఇంకా ఇంకా పెరుగ్గాక అంటే ఆయన గురించి చెప్పుకుని ఆనందించడమే తప్పితే ఆయనను చూసి ఆనందించే అవకాశం ఇంకా లేదని చెప్పారు. కాబట్టి ఆ రోజు ఆ దీవెన రావడానికి ధర్మరాజు గారు కావాలని అనలేదు, భగవంతుడు ఆ రకంగా పలికించాడు. అలా అనుకోవడమే మన న్యాయం. దేవతలందరూ తమ తమ అంశలతో భూమి మీదకు వచ్చినప్పుడు చంద్రుడు తన అంశను భూమి మీదకు పంపిస్తూ ఈ పిల్లవాడు చాలా కాలం భూమి మీద ఉంటాడనడానికి వీలు లేదని, మహాభారత యుద్ధంలో ఒక పూటలో నాలుగవ వంతు సైన్యం సంహారం చేసి పాండవ వంశం నిలబడడానికి వంశాంకురం ఇచ్చి తిరిగి నా వద్దకు వచ్చేయాలని ఒక నియమం పెట్టాడు. దేవతలకి ఇచ్చిన మాట సత్యం అనవలసి ఉంటుంది కదండి. అందుచేత అభిమన్యుడు దీర్ఘాయుష్మంతుడు కావడానికి వీలు లేదు. తిరిగి వెళ్ళిపోవలసిన సమయం ఆసన్నమైంది. అందుచేత ధర్మరాజు విజయీభవ అని కానీ క్షేమంగా తిరిగిరా అన్న ప్రయోజనంతో కూడుకున్న మాట కానీ అనలేదు. రథం ఎక్కబోతుంటే సారథి అన్నాడు, అభిమన్యు, నువ్వు తొందరపడి ఇంత గొప్ప వ్యూహాన్ని భేదించి లోపల వెళ్ళడానికి సిద్ధపడుతున్నావు. కురుసైన్యంలో ఉన్న ద్రోణాచార్యాది ప్రముఖులు సామాన్యులు కారు. నీకు ఇంతకు పూర్వం అనేక యుద్ధాలు చేసిన అనుభవం లేదు. వాళ్ళు అనేక యుద్ధాలలో పాల్గొని క్రూరమైన మనస్తత్వము, కఠినమైన స్వభావం కలిగిన వాళ్ళు. నీ పట్ల ఎటువంటి అనుచిత రీతిలో ప్రవర్తిస్తారో తెలియదు. నీకు బయటికి రావడం తెలియనప్పుడు ఈ వ్యూహాన్ని భేదించి లోపలికి వెళ్ళడం సమర్థనీయమా అన్నట్టుగా అడిగితే అభిమన్యుడు సారథితోటి అన్నాడు, దేవతలతో కలిసి దేవేంద్రుడు నా మీదకు దండెత్తి వచ్చినా, ఈశ్వరుడు ప్రమదగణాలందరితో కలిసి వచ్చినా, కృష్ణార్జునులే నాకు ఎదురు నిలబడి యుద్ధం చేసినా నేను విజయం సాధిస్తానని ద్రోణుడు కురుపరివారము నాకు ఒక లెక్క అని కించిత్ అతిశయంతో మాట్లాడాడు. అది ఆ గర్వం కూడా పనికిరాదు కదండి అనేసి కథన రంగంలోకి ప్రవేశించాడు. వ్యూహం ముందు భాగంలో ఉన్న ద్రోణుని తన బాణాలతో అలిసిపోయేటట్టుగా చేసి భేదించడానికి సాధ్యం కాని పద్మవ్యూహాన్ని భేదించుకుని ముందుకు వెళ్ళాడు. ద్రోణుని దాటి వెళ్ళడం అంటే ఆయనను గెలిచి వెళ్ళడం. కార్చిచ్చు ఆరణ్యాన్ని కాల్చివేసినట్టుగా, మందర పర్వతం సముద్రాన్ని కలిచివేసినట్టుగా అభిమన్యుడు ఎదురు వచ్చిన అందరినీ కకలావికలం చేసేసి వాళ్ళ చతురంగ బలాలను చీల్చి చెండాడి ఎక్కడికక్కడ ఏనుగులు, గుర్రాలు, రథాలు, సారథులు పడిపోయి శరీరాలు నుగ్గునుగ్గై పిండి పిండైపోయేటట్టుగా శవాలతో యుద్ధభూమి నిండిపోయి రక్తం ఏరులై ప్రవేశించేటట్టుగా భయంకరమైన యుద్ధం ప్రారంభం చేసి ముందుకు వెడుతున్నప్పుడు దుర్యోధనుడు కనపడ్డాడు. అతని రథం దగ్గరకు వెడుతున్నాడు అభిమన్యుడు. అభిమన్యుని వేగము విజృంభణము చూసిన ద్రోణుడు ఈ ఊపులో అభిమన్యుడు కలిస్తే దుర్యోధనుడికి ఏదైనా ప్రమాదం జరుగుతుందన్న ఉద్దేశంతో ముఖ్యులైన వాళ్ళని ఉద్దేశించి అన్నాడు, అర్జునుని కుమారుడు అభిమన్యుడు దుర్యోధనునికి దగ్గరగా పెడుతున్నాడు. మీరందరూ తొందర తొందరగా అక్కడికి వెళ్ళి అభిమన్యుని వేగాన్ని నియంత్రించండి, అడ్డుపడండి, విశేషంగా బాణాలను ప్రయోగించండి అని చెప్పి ప్రబోధనం చేస్తే అక్కడున్న వీరులు దుర్యోధనుడికి రక్షగా అడ్డంగా నిలబడ్డారు. పెద్ద పులికి నోట్లో తాను పట్టుకోవాలనుకున్న ప్రాణి యొక్క కండ చిక్కిన సమయంలో ఎవరైనా తప్పిస్తే ఎంత కోపం వస్తుందో అంత కోపం పొంది అభిమన్యుడు అరవీరులను లెక్కపెట్టకుండా పడగొట్టడం మొదలుపెట్టాడు. అది చూసి స్వయంగా ద్రోణుడు యుద్ధానికి వచ్చాడు. తనను చుట్టుముట్టిన కృపాచార్యుడు, భూరిశ్రవుడు, వివింసతి, అశ్వత్థామ, బృహద్బల, శకుని, దుశ్శాసన, దుస్సహ అందరినీ పోరాడి ఎదిరించి తరిమికొట్టాడు. అస్మకుడనే వీరుడి మీదకి రాగా గుర్రాలను, జెండాని, సారథిని ఒకేసారి పడగొట్టి అతనిని కూడా నేలకూల్చాడు. కర్ణుడు యుద్ధానికి వస్తే చాలా గొప్ప యుద్ధం చేసి కవచమును భేదించి గుండెల్లో దూసుకుని పోయే కఠినమైన నారాచ బాణాలను ప్రయోగించి సోలిపోయి రథంలో పడిపోయి నిస్తేజం పొంది వెనక్కి పరిగెత్తేటట్టుగా చేశాడు. దుర్యోధనాదులు అభిమన్యుని ఎదిరించలేక వెనకకు తిరిగి పరుగులు తీసి పారిపోయారు. శల్యుడు యుద్ధం చేయడానికి వచ్చి మూర్ఛపోయాడు. ద్రోణాచార్యులు ఎంత పిలుస్తున్నా సైన్యం యుద్ధానికి రాకుండా పలాయనం చిత్తగించింది. అభిమన్యుడు విశేషమైన పౌరుష పరాక్రమాలతో ఉత్సాహంతో చేస్తున్న ఆ యుద్ధంలో శల్యుడి తమ్ముడు ఎదుర్కొంటే అతని రథాన్ని, గుర్రాలని, జెండాని, సారథిని పడగొట్టి శల్యుడి తమ్ముడి రెండు చేతులు నరికేసి కంఠం కింద పడిపోయేటట్టుగా చేస్తే చుట్టూ ఉన్న రాజులు భయపడి చెల్లాచెదరై పారిపోతుంటే వాళ్ళు పారిపోవడానికి వీలు లేకుండా తన రథాన్ని గుండ్రంగా తిప్పుతూ అందరినీ హింసించాడు. అభిమన్యుడు చేస్తున్న యుద్ధం చూసి కౌరవపక్షాలలో వీరులు హడిలిపోతూ ఉంటే ద్రోణాచార్యులు తన ప్రియమైన శిష్యుడు అర్జునుని కుమారుడు తండ్రిలా ఇంత గొప్పగా యుద్ధం చేయడం చూసి మనసులో ఎంతో సంతోషించాడు. ఆ సంతోషంలో దుర్యోధనుడు వినాలని ద్రోణుడు కృపాచార్యుల వారితో చెబుతున్నట్టుగా నటిస్తూ, ఓ కృపాచార్య, అర్జునుడు కొడుకు అయినటువంటి అభిమన్యుడు చేస్తున్న గొప్ప యుద్ధం చూసావా? అన్నలు, తమ్ములు, స్నేహితులు, తండ్రులు, మామలు, భృత్యులు లేరు. అందరినీ చంపేటప్పుడు ఎంతో సంతోషంతో యుద్ధం అంటే ఒక క్రీడ ఆడుతున్నట్టుగా చెల్లాచెదురు చేస్తున్నాడు. ఏనుగుల్ని గుర్రాలని ఎన్నింటిని పడగొడుతున్నాడో చూసావా? నా పక్షంలో నేను నమ్మిన వాళ్ళు కూడా అతనితో యుద్ధం చేయలేక భయపడి పారిపోతున్నారు అనగా అక్కడ దుర్యోధనుడు, కర్ణుడు, శల్యుడు పారిపోయారు. కాబట్టి ఈ రకంగా ద్రోణులు కృపాచార్యుల వారితోటి చెప్తున్నాడు. దుర్యోధనుడు చూసి మనసులో చాలా బాధపడి ముఖం వెలవెలబోతుండగా పైకి మాత్రం తెచ్చిపుట్టుకున్న నవ్వు నవ్వుతూ మనస్సు కుతకుతలాడిపోతుండగా అక్కడ ఉన్న భూరిశ్రవుడు మొదలైన కురుపెద్దలు వింటూ ఉండగా వాళ్ళతోటి అన్నాడు, విల్లు పట్టుకున్న ప్రతివాడికి గురువైన ద్రోణాచార్యుల వారు ఇవాళ ఒక అల్పుడైన పిల్లవాడిని చాలా పెద్దవాడన్నట్టుగా అర్జునుడు కొడుకు కాబట్టి ప్రీతి కనుక పొగుడుతున్నాడు. ఎంత తుళ్ళి పడుతున్నా అభిమన్యుని నిగ్రహించడానికి ప్రయత్నించడం లేదు. ద్రోణుడు ఉపేక్షిస్తున్నాడు కాబట్టి అతడు దుడుకుతనంతో ప్రవర్తిస్తున్నాడు. అభిమన్యుడు అది తన శూరత్వం అనుకుంటున్నాడు తప్పితే ద్రోణుడు తన తండ్రి మీద ఉన్న పక్షపాతంతో పట్టించుకోక వదిలిపెట్టాడని అనుకోవడం లేదు. మన వీరులందరం ఒక్కమ్ముడిగా వెళ్ళి బాణాలతో ఆయుధాలతో అతనిని పట్టి పడగొట్టడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ కలిసి చుట్టుముట్టండి అన్నాడు. దుశ్శాసనుడు, అందరూ ఎందుకు, నేను ఒక్కడిని చాలు. నేను అభిమన్యుని నియంత్రిస్తే ఆ వార్త కృష్ణుడికి అర్జునుడికి చేరిపోతుంది. చనిపోయాడు అన్న మాట విన్న తర్వాత వాళ్ళ ఇద్దరి ఆవేశం చల్లబడిపోతుంది. అది తట్టుకోలేక కృష్ణుడు అర్జునుడు మరణిస్తారు. మన పగ కూడా చల్లారుతుందని దుశ్శాసనుడు అభిమన్యుడితోటి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధం చేసి ఆ యుద్ధంలో చచ్చిపోయిన వాడు పడిపోయినట్లుగా దుశ్శాసనుడు రథంలో పడిపోతే సారథి రథాన్ని దూరంగా తీసుకువెళ్ళి రక్షించాడు. ఇంత ఆర్భాటాలు చేసినటువంటి దుశ్శాసనుడు మూర్ఛపోయి రథంలో పడిపోయాడనమాట. ఆ తర్వాత కర్ణుడు యుద్ధానికి వస్తే అతడు విశేషంగా అలసిపోయేటట్టుగా అభిమన్యుడు యుద్ధం చేశాడు. కర్ణుడు బాగా అలిసిపోయాడని తెలుసుకున్న అతని తమ్ముడు యుద్ధానికి వస్తే ఒక బల్లం తీసుకుని అభిమన్యుడు అతని శిరస్సును ఛేదించాడు. కర్ణుడు వెళ్ళిన వైపు అభిమన్యుడు తన రథంలో వెళ్ళి పట్టుకోవడానికి ప్రయత్నిస్తే దొరకకుండా కర్ణుడు యుద్ధరంగాన్ని విడిచి పారిపోయాడు. వీరులందరూ పరుగులు పెట్టి పారిపోయారు. ద్రోణుడు కొంతెత్తి అరవవలసి వచ్చింది. ఎందుకు పారిపోతున్నారు? ఆగండి, ఎంత పిలిచినా వెనకకు తిరిగి చూడరేమి? ఎవరూ రారేమిటి? ఈ పరిస్థితి భరించరానిది కదా, మీరెందుకు రారు అని అరుస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ అందరూ పారిపోతూనే ఉన్నారు. అభిమన్యుడు పద్మవ్యూహాన్ని భేదించగానే అర్జునుడు తప్ప మిగిలిన బలగములు పాండవులు రావాలి, వాళ్ళందరూ వస్తామని అన్నారు కదండి. అభిమన్యుడు ఒక్కడూ ముందుకు వెళ్ళిపోయాడు. పాండవ బలం ఏదీ లోపలకు రాలేదు. ఎందువల్లంటే సైంధవుడు అడ్డుపడ్డాడు. ఆరణ్య పర్వంలో మనం ఒక సంఘటన తెలుసుకున్నాం కదండి. బావి వరసలు మరిచిపోయి అరణ్యంలో ఉన్న ద్రౌపదీదేవిని కామించి తన రథం మీద తీసుకుని వెళ్ళిపోతుంటే భీమార్జునులు యుద్ధం చేసి సైంధవుణ్ణి పట్టుకుని బంధించి నేను పాండవదాసుణ్ణి అని చెప్పుకుంటానని చెప్పించి తీసుకుని వచ్చి ధర్మరాజు దగ్గర నిలబడితే ఎప్పుడూ ఇటువంటి తప్పు పనులు చేయవద్దని విడిచిపెట్టాడు. ఒక్కొక్క వ్యక్తి జీవితంలో తప్పు చేస్తే దిద్దుకుంటాడండి. ఇంకొక వ్యక్తి జీవితంలో అటువంటి తప్పులు చేయకూడదని సాధుజీవనం పొందుతాడు. రెండూ కాకుండా సైంధవుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఆయన ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే మోక్షమో భక్తో ధర్మానుష్ఠానమో అడిగితే ఎంతో కీర్తివంతుడై ఉండేవాడు. పాండవులను గెలిచే శక్తిని ఇమ్మని అడిగాడు. శివుడు భూభారం తగ్గించడానికి వచ్చిన నరనారాయణులతో అర్జునుడు ఒకడు, నేనే అర్జునుకి పాశుపతాస్త్రం ఇచ్చాను, అర్జునుడు తప్ప మిగిలిన నలుగురిని ఒక్కరోజు యుద్ధంలో ఓడించగలిగిన శక్తిని నీకు ఇస్తాను అని చెప్పాడు. ఇదంతా మనం ఆరణ్య పర్వంలో తెలుసుకున్నాం కదండి. ఆ వరాన్ని సైంధవుడు ఇవాళ వాడుకుంటున్నాడు. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు లోపలికి రాలేకపోయారు సైంధవుడి వల్ల. వీరే వెళ్ళలేకపోయినప్పుడు మిగిలిన వాళ్ళు అసలు వెళ్ళలేరు కదండి. ఒక్కడే అరవీర భయంకరంగా యుద్ధం చేయగలిగిన వాడు, పెద్ద పెద్ద రథాలను ఎత్తి విసిరివేయగల భీముడికి సైంధవుడు ఒక లెక్కలోకి వచ్చే వీరుడు కాదు నిజానికి.
పరమేశ్వరుడు ఇచ్చిన వరం కారణం చేత అంత శక్తిమంతుడైన వాడు ఇంతమందితో కలిసి లోపలికి రాకుండా సైంధవుడు నిగ్రహించగలిగాడు. అభిమన్యుడు లోపలికి వెళ్ళిన తర్వాత పాండవులు వెళ్లకుండా సైంధవుడు అడ్డు వచ్చాడు. పరమేశ్వరుని మెప్పించిన తపస్సు సైంధవుడికి అపకీర్తి మూట కట్టుకోవడానికి, దిక్కుమాలిని చావు చావడానికి పనికొచ్చింది తప్పితే కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవడానికి పనికిరాలేదు. కార్యం చెడగొట్టడానికి పనికొచ్చాడు. ఆ సైంధవుని పాండవులు ఇతర వీరులు ఏమీ చేయలేకపోయారు. అందువలన అభిమన్యుడికి పాండవుల వల్ల అందవలసిన సహకారం అందలేదు. శల్యుని కుమారుడు, దుర్యోధన కుమారుడు, లక్ష్మణ కుమారుడు యుద్ధానికి వచ్చి అభిమన్యుని చేతిలో మరణించారు. దుర్యోధనుని పగ పెరిగిపోవడానికి ఇది ఒక కారణమైంది. బృహద్బలుడనే వీరుణ్ణి పిలిచి హృదయం చీల్చి చంపేశాడు. కర్ణుడు ఆరుగురు దళపతులతో మళ్లీ వచ్చి ఎదుర్కొన్నాడు. ఆయన చెవులకు తగిలేటట్టుగా కన్నికలనే బాణాలను ఉపయోగించాడు. కర్ణుడి ఆరుగురు దళపతుల్ని చంపేశాడు. ఎంతో గొప్ప యుద్ధం చేశాడు. జరాసంధుని కుమారుడు అశ్వంతకుడనే వాడిని చంపేశాడు. దుశ్శాసనుని కొడుకు యుద్ధానికి వస్తే, ఇప్పుడే నీ తండ్రి నాతో యుద్ధం చేసి చచ్చిపోయిన వాడిలా రథంలో పడిపోతే సారథి దూరంగా తీసుకుని పోయాడని అతడు కూడా పడిపోయేటట్టుగా భయంకరమైన యుద్ధం చేశాడు. కర్ణుడు ద్రోణుడు ఇద్దరూ వచ్చి యుద్ధం చేస్తున్నా నిగ్రహించడం సాధ్యం కాని పరమాద్భుతమైన యుద్ధం చేస్తుంటే కర్ణుడు ద్రోణాచార్యుల వారి వద్దకు వెళ్ళి, ఒక్కసారి నా వంక చూడు, ఎంత బాధపడుతున్నానో ఆలోచించు. ఈ అభిమన్యుడు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నాడు. ఎక్కడ నిలబడితే ఏం జరుగుతుందో తెలియక ప్రాణాలను బిగబెట్టుకుని నించోవలసి వస్తోంది. అర్జునుడితో ఎన్నో పర్యాయాలు యుద్ధం చేశాను. అభిమన్యుడితో యుద్ధం చాలా భయంకరంగా ఉంది. ఇతనిని యుద్ధంలో ఎలా నిగ్రహించాలో అర్థం కావడం లేదన్నాడు. అది విన్న ద్రోణాచార్యులు వారు సంతోషపడ్డాడు లేక అడిగాడు కాబట్టి ఎలా నిగ్రహించాలి, ఇలాగే విజృంభిస్తే దుర్యోధన కర్ణాదులందరూ యుద్ధరంగాన్ని విడిచిపెట్టి పారిపోతుంటే తాను సర్వసైన్యాధిపతిగా ఉండి కూడా కౌరవపక్షంలో జరగరానివి జరిగితే అది అవమానకరం అనుకున్నాడు. కానీ కర్ణుడితోటి ఒక విషయాన్ని చెప్పాడు. అభిమన్యుణ్ణి అంటే వంచన చేత పడగొట్టాలి తప్పితే న్యాయంగా ధర్మంగా అయితే పడగొట్టడం అవ్వదు కదండి. కాబట్టి ఆ పన్నాగం ఏమిటి అనేది ద్రోణుల వారు కర్ణుడితోటి ఏ విధంగా చెప్పాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతో వాసుదేవాయ.